Hi friends, welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో మరో రెండు గంటల్లో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మహిళల యొక్క ఖాతాలలో జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. కాకపోతే ప్రతి మహిళలు కూడా ఈ రెండు పత్రాలు అనేది కూడా తప్పనిసరి కలిగి ఉండాలి. ఇలా చేస్తేనే మహిళల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో చేయూత ఈబీసీ నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల కానున్నాయి. కాకపోతే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క రేషన్ కార్డ్, అదేవిధంగా ఆధార్ కార్డ్ అనేది కూడా ఏపీలో నివసిస్తున్నట్లుగా కలిగి ఉండాలని, ఈ పత్రాలు ఉంటేనే మహిళలకు వాటి ఆధారంగానే ఒకవేళ అర్హత ఉండి డబ్బులు పొందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా వెంటనే ఇలా చేయాలని అయితే తెలపడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పత్రాలను కూడా కలిగి మీ దగ్గర అయితే ఉంచుకోండి. త్వరలోనే అప్డేట్ అనేది కూడా రాబోతుంది. వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఖచ్చితంగా అర్హత కలిగినటువంటి వారికి మాత్రమే ఈబీసీ నేస్తం చేయూతకు సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching our video.